వచ్చిందండి <tries> ఏంటండి ఎలా పడిపోయారు రండి బయటకి రండి ఏ సెక్సీగా కనిపిస్తానా మిమ్మల్ని చూసినా ఆ కళాంజలి గాడ్ని చూసినా ఒక్కటి పూజా గారు ముందు బయటికి రండి రండి ఇన్ఫర్మేషన్ లేకుండా కిడ్నాప్ చేశారు బట్టలు కూడా తెచ్చుకోలేదు ఉన్న వక్క జత తడిసిపోయింది ఇప్పుడు ఏం చేస్తారు ఏంటో చూస్తున్నారు నేను ఇలాంటి వాటి కాదు పోదండి ప్లీజ్ నన్ను ఎవరైనా కబడ్డ అండి కబడ్డ అండి అంటే చంపేస్తా అసలు బయకెళ్ళు ఆ అన్నయ్య ఎట్లున్నదే ఆ నీకన్నీ చెప్తారు నాకు మస్తు బాధేస్తున్నది మీకు బాధ ఏంట్రా వదిన బాధపడాలి కానీ వదిన లేదు కదే అర్లీ అబ్బా ఆడి టార్చర్ కంటే మీ టార్చర్ ఎక్కువైపోయిందిరా అబ్బా అనా కృష్ణమూర్తి దగ్గర నుంచి పోనే ఏదిరా మేటర్ తెలుసుకొని డీలోకి చెయ్యడం చేస్తాడు మాట్లాడనా హలో కృష్ణమూర్తి నో కృష్ణమూర్తి ది సైడ్ డిషనరీ హియరు వైగ్యు మిస్టర్ కాలు అరే చంపకుండా కృష్ణమూర్తికి ఎవరా నో డీటెయిల్స్ తెల్లు నో కృష్ణమూర్తి టాకు ఈ ఇంగ్లీష్ భాషతో చచ్చిపోతాం కదరా సార్ నేను రాచను సార్ మీకు ఇంగ్లీష్ వచ్చా బ్రహ్మాండంగా వచ్చు సార్ మాట్లాడు ఓకే సార్ హలో సార్ హలో ఊ కాలు ఎగేను దిస్ ఇస్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ వన్ మ్యాన్ కాలింగు Three names telling you have you got shocked, sir? Sir, there is a beautiful story behind that no stories tell you, only details tell you, sir, it's a beautiful story, please listen, Sir, I had a grandpa. his name was Tataji, and he had three grandparents one Tataji, three grandparents. How is it too? Just like that, sir. three grandparents, three names Divakar, Prabhakar, Sudhakar, Maya Tataji liked those names very well. Yeah. Huh? చెప్పింది చెప్పేసేసి ఎన్ని సార్లు చెప్పేస్తావ్రా స్టోరీ మొత్తం చెప్పేస్తావు అరే ఆప్రా బాబు ఆప్రా ఆ పా నీకు తెలుగు వచ్చా సార్ ఏట్రా ఏటి నీకేటి కావాలి బాస్ ఇంటి అర్థం కాలేదా మంచిగా లేరు రా పోపు రా సార్ మరి ఎన్నాడు మాట్లాడురా పోషమ్మా పోష బెంగళూరులో స్టేయింగ్ ఐటి కంపెనీ ఓనర్ దగ్గర జాబింగ్ తెలుగులో స్పీకింగ్ అంటే ఎంత ఇన్సల్టింగ్ అమ్మా ముందా ఫోన్ కృష్ణమూర్తి ఎవరా యు డిటైల్స్ చెల్లు ఒరేయ్ నువ్వు స్టోరీ కంటిన్యూ చెయరా ఏటమ ఏంటి ఒక్క నిమిషం ఆగలేకున్నావేంటి ఆ కృష్ణమూర్తికి ఇస్తున్నాను కదా నువ్వు ఆగరా రే సార్ ఫోన్ సార్ ఎవడ్రా ఎవరో అర్జెంట్ మాట టెల్లింగ్ అంట హలో కృష్ణమూర్తి హియర్ ఇటు పక్క కళాంజలిని మాట్లాడుతున్నాను నేను చీరలమ్మే కళాంజలిని కాదు తేడా వస్తే చీరేసే ఖళాంజలి ఎవడ్రా నువ్వు నేను చెప్పేది జాగ్రత్తగా విను నీ కూతుర్ని కిడ్డాప్ చేశాను అర్జెంట్ గా కోటి రూపాయలు పంపించు నా కూతురు లేదు కోటి లేదు ఫోన్ పెట్టు ఏమైనా కూతురు లేదని ఫోన్ పెట్టేసా నేను చెప్పాను కదా సార్ పాప మా అమ్మాయికి నాన్న లేడు ఆయనకి కూతురు లేదు ఇద్దరు అనాదలే సార్ రేపటికల్లా డబ్బులు ఇవ్వకపోతే ఆ కాకగడి చేతిలో ప్రాణాలు పడక ఖాయం ఇంకెక్కడి డబ్బులు సార్ ఈ ప్లాన్ వర్క్అౌట్ అవుతుంది కానీ ఆకలేస్తుంది భోజనాలు చేసి బయలుదేవి దంపదండి పిలిచింది నేను కాదు చూసింది కూడా నిన్ను కాదు రాయ్ ఈ తీసుకెళ్ళి అన్నం పెట్టరా నువ్వు బిల్లు కొట్టు కొట్టానంటే కడు తిరిగి కింద పడతావు ఇందాకే కదరా కొట్టాను ఒక్కసారి కిందకు చూడు అరే కరువు నా బాస్ ఇంత టెన్షన్ లో ఉంటే అన్నం ఎలా తినాలనిపిస్తుంటారా మీకు ఆ వారు తిన్న తర్వాత మాకు రాకపోవడానికి ఖాళీ ప్లేట్లు కూడా మిగలవరావునాథం అసలే నీ దగ్గర డబ్బులు లేవు ఎంత బతుకు బతికిన తర్వాత ఆఖరికి ఖాళీ కడుపులతో పోయామన్న క్రెడిట్ మాకు మాత్రం ఎందుకు అందుకే లాగే చేస్తున్నాం మీరు తినట్రా వాళ్ళకి నాలాగే ముందు చూపు నువ్వు బిల్లు కొట్టు అరే మ్యాటర్ అంతా తెలుసుకోవడం డబ్బులు అడుగుతావింట్రా నా దగ్గర డబ్బులు లేవు మెడలో చైన్ ఉందిగా ఏంటి ఒక్కడి భోజనానికి ఇంత పెద్ద చైన అంత అక్కర్లేదు చాలు సార్ సామాన్ సర్దుకోండి బయలుదేరదాం ఇప్పుడు మన పొజిషన్ ఏంటన్నా రాయ్ చెప్పగానే నమ్మడానికి అక్కష్టమూర్తి గాడు కాకా హోటల్ ఓనర్ కాదు పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ముందు వాడు మ్యాటర్ కన్ఫర్మ్ చేసుకుంటాడు ఆ తర్వాత లైన్ లోకి వస్తాడు అప్పటి వరకు వెయిట్ చేద్దాం ఏమండి పూజ గారు మీ నాన్నగారి పేరు కృష్ణమూర్తే కదండి అవును మరి ఆ కృష్ణమూర్తి కూతురే లేదంటాడేంటి వెళ్ళి ఆయన్ని అడుగు కొంపదీసి వీళ్ళు కోటీశ్వరుడు కృష్ణమూర్తి కూతురుని కాకుండా వేరే కృష్ణమూర్తి కూతురైన మిమ్మల్ని తీసుకొచ్చారా మా నాన్న పేరే కృష్ణమూర్తి ఆ కృష్ణమూర్తి కోటీశ్వరుడు ఆయనే మా నాన్న ఓకే మరి ఆయన కాదంటాడేంటి దీని వెనక ఏదైనా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందా చెప్పండి స్టోరీ లేదు గీరి లేదు సాపు ఓకే ప్లీజ్ నన్ను పూజ గారు రండి భోజనం చేద్దాం భోజనం చేద్దాం నా లేదు థ్యాంక్స్ ఓ భోజనాయ నమ భోజనం రైస్ వా హ్ హ వా పులవ కొరు నాకు తెలుసు రెచ్చగొడితే మీరు తింటారండి నువ్వు అబద్ధం చెప్తున్నావు నేను సారీ చెప్పాను కృష్ణమూర్తి మీ ఫాదర్ అని అబద్ధం చెప్పావు కదా కాదు ఆయనే మా నాన్న ఆయన కోటీశ్వరుడే కదా మరి డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు ఆయనకి డబ్బు అంటే ప్రేమ మరి నీ మీద లేదా ఆయనకి డబ్బుని తప్ప మనుషుల్ని ప్రేమించడం తెలీదు అసలేం జరిగింది పూజ గారు మనసులోని బాధ కొంచెమైనా తగ్గుతుందనుకుంటే చెప్పండి లేకపోతే వద్దు కోరికలు తీర్చటానికి ఓ ఆడది అవసరం కాబట్టి మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు సొసైటీలో మగాడు అనిపించుకోవడానికి నన్ను కన్నాడు కార్లు బంగళాలు ఇంటి నిండా సర్వెంట్లు ఆయన దృష్టిలో కుటుంబం అంటే అంతే ఆయన మాట్లాడితే డబ్బు ఆలోచనలో డబ్బు రోజైనా ప్రేమగా మాట్లాడతాడని అమ్మ నేను రోజు చూసేవాళ్ళం రోజులు నెలలు సంవత్సరాలు గడిచిపోయాయి అమ్మ చచ్చిపోయింది డబ్బు కోసం ఓ మూర్ఖుడితో నా పెళ్లి జరిపించాలనుకున్నాడు నేను ఒప్పుకోలేదు నాన్న బెదిరించాడు నేను బతిమాలను కోట్లాడాను నన్ను అర్థం చేసుకోలేని నాన్న నాకు అక్కర్లేదనుకున్నాను నాన్నని ఆ ఇంటిని బదిలొచ్చేశాను